Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి మనకి స్వయం ఉపాధి పథకాలకు దరఖాస్తు ఆహ్వానం అయితే పలకడం జరిగిందండి. అంటే కార్పొరేషన్ లోన్లు అప్లై చేసుకునే విధంగా ఏపీ ప్రభుత్వం మనకి ముప్పై తారీఖున లాంచ్ చేయడం జరిగింది, జనవరి ముప్పైన. సో మనకి లాస్ట్ డేట్ కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. సో ఈ వీడియో ప్రాసెస్లో మనకి ఎవరు అర్హులు, అలాగే వారి యొక్క వయో పరిమితి ఎంత, అలాగే కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి, అలాగే గ్రామాల్లో ఆదాయం ఎంత ఉండాలి, పట్టణాల్లో ఆదాయం ఎంత ఉండాలి, సో ఏ కులాల వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అలాగే ఇక్కడ అన్ని కులాలకు ఇచ్చారా, కొన్ని కులాలకు మాత్రమే ఇచ్చారా అని మొత్తం ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఓన్లీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లే కాకుండా ఓసీ బీసీ కార్పొరేషన్లు కూడా గతంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా మనకి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లు అయితే ప్రొవైడ్ చేయడం లేదండి. ఓన్లీ ఇక్కడ రెండు కులాలకు మాత్రమే మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఓసీ బీసీ కులాలకు మాత్రమే ఈ కార్పొరేషన్లు అనేది మనకి వివరంగా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి సో కార్పొరేషన్లు అనేది ఈ కులాల వాళ్ళకు మాత్రమే ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫర్దర్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా రిలీజ్ చేస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ ముఖ్యంగా బీసీ కార్పొరేషన్ వాళ్ళు, అలాగే ఈబీసీ కార్పొరేషన్ వాళ్ళు, కమ్మారెడ్డి కార్పొరేషన్ వాళ్ళు, అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్ వాళ్ళు, క్షత్రియ కార్పొరేషన్ వాళ్ళు మరియు బ్రాహ్మణ కార్పొరేషన్ వాళ్ళు సంబంధించిన లబ్ధిదారులు బీసీ కార్పొరేషన్ ద్వారా వివిధ పథకాల ద్వారా సబ్సిడీ మంజూరు చేయటకు గాను ఆంధ్రప్రదేశ్ దరఖాస్తు ఆహ్వానం అయితే పలకడం జరిగిందండి. సో ఇక్కడ మనకి జనవరి ముప్పైన అయితే లాంచ్ చేయడం జరిగింది. సో మనకి చివరి తేదీ అనేది ఏడో తారీఖు ఇవ్వడం ఉంది అన్ని జిల్లాలకు. ఇక్కడ ఒక జిల్లాకు మాత్రం మనకి డేట్ అనేది ఎక్స్టెన్షన్ చేయడం జరిగిందండి, పొడిగించడం జరిగింది. నంద్యాల జిల్లాకు సంబంధించి మనకి పన్నెండో తారీఖు వరకు అయితే మనకి పొడిగించడం జరిగింది. సో ఈ కులాల వాళ్ళు మాత్రమే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అండి. మరొకసారి చెప్తున్నాను, బీసీ సంబంధించి ఓసీ సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేది ఇక్కడ బీసీ కార్పొరేషన్ వాళ్ళు కావచ్చు, ఈబీసీ కార్పొరేషన్ వాళ్ళు కావచ్చు, కమ్మ కార్పొరేషన్ కావచ్చు, రెడ్డి కార్పొరేషన్ కావచ్చు, ఆర్యవైశ్య కార్పొరేషన్ కావచ్చు, క్షత్రియ కార్పొరేషన్ కావచ్చు, బ్రహ్మ కార్పొరేషన్, వీళ్ళు మాత్రమే ఇక్కడ మనకి లోన్ అనేది అప్లై చేసుకోవచ్చు అన్నట్టు కార్పొరేషన్లు. సో ఇక్కడ మనకి స్లాబ్ అనేది త్రీ టైమ్స్ ఉంటుందండి. మనకి ఇక్కడ two lakhs, three lakhs, five lakhs అని చెప్పేసి వీళ్ళకి సబ్సిడీ ఎంత పోతుంది, బ్యాంకుకి ఎంత చెల్లించాలని చెప్పేసి కూడా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ముఖ్యంగా కావాల్సినటువంటి డాక్యుమెంట్, సో ఇక్కడ ఎవరైతే బీసీ కానీ ఓసీ కార్పొరేషన్లు కానీ అప్లై చేసుకుంటారో ఆ పర్సన్ కంపల్సరీగా caste certificate, ration card, Aadhaar card compulsory కలిగి ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. అలాగే మనకి పట్టణాల్లో ఆదాయం ఎంత ఉండాలంటే మనకి లక్ష మూడు వేల రూపాయలు మాత్రమే ఉండాలి, అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక ఎలిజిబిలిటీ కాదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే గ్రామ ప్రాంతాల్లో అయితే మనకు ఆదాయం ఎనభై ఒక్క వేల లోపలనే తక్కువగా ఉండాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి వయో పరిమితి అనేది అంటే వయసు యొక్క పరిమితి అనేది లిమిట్ చేయడం జరిగింది. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు గల వారే అర్హులు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఒంటరిగా ఉన్న కుటుంబాలకు కూడా అవకాశం ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఒంటరి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ లోన్ అనేది ఏ విధంగా ఇస్తారని చెప్పేసి ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. సో ముఖ్యంగా ఒక కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటారు కదా, ఒకటి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకే రేషన్ కార్డు మీద ఇద్దరు ముగ్గురు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం ఉంది. ఇక్కడ మనకి ఈ లోన్ అనేది సబ్సిడీలు ఏ విధంగా ఇస్తారంటే వ్యవసాయ సంబంధ కార్యక్రమాలకు సంబంధించి, అంటే వ్యవసాయ సంబంధించి పరిశ్రమలు కానీ, చిన్న తరహా వ్యాపారం కానీ, సేవలు కానీ, రవాణా విభాగం సంబంధించి కానీ, సెక్టర్లకు సంబంధించి కానీ యూనిట్లకు సబ్సిడీ మంజూరు చేయబడినని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో మనకి లాస్ట్ డేట్ అయితే ఏడో తారీఖు ఇవ్వడం జరిగింది. కేవలం ఒక జిల్లాకు మాత్రమే పన్నెండో తారీఖు పొడిగించడం జరిగిందండి. సో ఈ విధంగా మీకు మీకు సంబంధించి బీసీ కానీ ఓసీ కార్పొరేషన్లు కానీ ఇప్పుడు ఏదైతే చెప్పానో వాళ్ళంతా అప్లై చేసుకోవచ్చండి. మీకు కావాల్సిన document caste certificate, ration card, Aadhaar card. ఇక్కడ మనకి అమౌంట్ అనేది ఎంత ఇస్తారని చెప్పేసి మీరు ఇక్కడ తెలియజేయడం కూడా జరిగింది. సో మనకి slab one, slab two, slab three అని చెప్పేసి ఉంటుంది. యూనిట్ కాస్ట్ వచ్చి స్లాబ్ వన్ వచ్చేసరికి మనకి రెండు లక్షలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో సబ్సిడీ డెబ్బై ఐదు వేలు అయితే పోతుంది. బ్యాంక్ అనేది మనకి లోన్ చెల్లించాల్సింది ఒకటి ఇరవై ఐదు వేలు అనేది మనం ఇక్కడ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే స్లాబ్ టూ వచ్చేసరికి త్రీ ల్యాక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి సబ్సిడీ అనేది ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే తీసేయడం జరుగుతుంది. ఇందులో మనకి బ్యాంకుకు చెల్లించాల్సింది ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అండి. అలాగే స్లాబ్ త్రీ వచ్చేసరికి మనకి ఫైవ్ ల్యాక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి రెండు లక్షలు అయితే సబ్సిడీ పోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి త్రీ ల్యాక్స్ అనేది మన బ్యాంక్ అనేది చెల్లించాల్సి ఉంది. మీరు ఏ బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇస్తారో ఆ బ్యాంక్ సంబంధించి వాళ్ళు వెరిఫికేషన్ చేసి ఫర్దర్గా మీకు అమౌంట్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందని చెప్పేసి వీడియోలో మీకు తెలియజేస్తాను. సో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ లింక్ ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే రావడం. ఇక్కడ మన ఇక్కడ మనకి ఫర్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి పర్సనల్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించి మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అన్ని డిస్టిక్లకు అయితే ఏడో తారీఖు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కేవలము నంద్యాల డిస్టిక్ మాత్రమే డేట్ అనేది పొడిగించడం జరిగింది. ఇక్కడ ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. సో ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒక ఫ్యామిలీ సంబంధించి ఒకసారి మాత్రమే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో మళ్ళీ మళ్ళీ అప్లై చేసుకోవడానికి అయితే ఉండదు. సో ఇక్కడ మనకు ఆధార్లో ఏ విధంగా ఉందో నేము అదే విధంగా ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఆధార్లో ఏ విధంగా ఉందో అదే విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి హస్బెండ్ నేమ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి జెండర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది మెన్షన్ చేయాలండి. సో డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. సో నేను డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి అరవై ఏళ్ళ వరకే లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది, ఇరవై ఒక్క సంవత్సరం నుంచి, అదైతే గమనించండి. సో అది మర్చిపోకండి.
సో మీకు అరవై సంవత్సరాల వరకు మాత్రమే ఇవ్వడం జరిగింది. సో నేను డేట్ ఆఫ్ బర్త్ అయితే మెన్షన్ చేసి ఓకే మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ క్యాస్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి బీసీ క్యాస్ట్లో బీసీఏ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, బీసీబీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, బీసీడీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, బీసీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఓసీ కేటగిరీ సంబంధించిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. నేను ఇక్కడ బీసీఏ కాబట్టి బీసీఏ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి సబ్ క్యాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మీరు సబ్ క్యాస్ట్ అనేది సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి టిక్ బాక్స్ అయితే ఉంటుందో ఆ బాక్స్ మీద క్లిక్ చేసి జనరేట్ ఓటీపీని క్లిక్ చేయండి. సో జనరేట్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనం మెన్షన్ చేసినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో వాటికి ఓటీపీ అయితే వస్తుందండి. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఓటీపీ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీ అయితే రావడం జరిగింది. సో నేను ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తానండి. సో ఈ విధంగా ఎవరైతే ఓసీ కానీ బీసీ కార్పొరేషన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ఈ విధంగా అప్లై చేసుకోండి. సో మనకి ఆన్లైన్లో అప్లై చేసుకునే విధంగా అయితే ఇవ్వడం జరిగిందండి మనకి ఇప్పుడు. సో ఏపీ గవర్నమెంట్ ఓటీపీ అయితే రావడం జరిగింది. సో ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఓటీపీ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది మనకి సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మన కంప్లీట్ your application అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ముఖ్యంగా ఏదైతే నెంబర్ ఇచ్చామో అదే యూజర్ ఐడి అండి. మనకి క్లిక్ టు here అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది మన యొక్క పేరు మీద. సో ఇక్కడ చూడండి, మనకి త్రీ టైప్స్ అయితే మనకి ఇక్కడ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్ డీటెయిల్స్, ఎలిజిబుల్ స్కీము, అలాగే ప్రివ్యూ. మనం చేసినటువంటి డేటా అనేది ప్రివ్యూ మీద క్లిక్ చేసుకొని మీరు ఎంటర్ చేసుకొని చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు ముఖ్యంగా డీటెయిల్స్ ఇస్తప్పుడు చాలా జాగ్రత్త అయితే ఇవ్వండి. మరి ఒక్కసారి సబ్మిట్ చేసినాక ఎడిట్ చేసుకోవడానికి అవకాశం లేదండి. సో ఇక్కడ మీకు క్యాస్ట్ పర్సనల్ యొక్క డీటెయిల్స్ అనేది క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవడం జరుగుతుంది. సో మీకు పూర్తి వీడియో చేయలేకున్నానండి, ఎందుకంటే నేను ఎస్సీ క్యాస్ట్ కాబట్టి చేయడానికి అవైలబిలిటీ లేదు. ఎవరికైనా చేసి వాళ్ళని కూడా చేసిస్తాను. సో ఇక్కడ మనకి క్యాస్ట్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు సంబంధించి మీ యొక్క క్యాస్ట్ నెంబర్ అనేది గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ రేషన్ కార్డ్ అనేది మీకు గతంలో ఇచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డ్ అయినా అప్లై చేయొచ్చు, నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు. లేకుంటే కన్నా డబ్ల్యూఏపీ కానీ ఆర్ఏపీ కానీ వైఏపీ రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ ఆ నెంబర్లు కూడా ఎంటర్ చేసి ఏదో ఒక రేషన్ కార్డు అయినా ఎంటర్ చేసి ఇక్కడ మనకి రేషన్ కార్డ్ పీడిఎఫ్ జేపీజీ ఫార్మాట్లో మనకి అప్లోడ్ చేయాల్సి ఉంది. సో ఇక్కడ మనకి మ్యారేజ్ అయిందా లేదని చెప్పేసి అడుగుతుంది. మ్యారేజ్ అంటే ఎస్ అని క్లిక్ చేయాలి, మ్యారేజ్ కాకుంటే నో అని క్లిక్ చేయాలండి. సో మ్యారేజ్ అంటే ఎస్ అని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ మనకి పిహెచ్ అని చెప్పేసి అంటే వికలాంగత్వం ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతుంది, ఉంటే ఉందని క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుందండి. మనకి స్టడీస్ టైప్ అయితే ఇక్కడ అడుగుతుంది. ఎడ్యుకేషన్ చేసుకున్న వాళ్ళు కూడా అంటే నో ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లెస్ దాన్ ఫిఫ్త్ క్లాస్ వరకు ఉన్న వాళ్ళు, less than fifth ninth class ఉన్న వాళ్ళు, ఎస్ఎస్సి ఉన్న వాళ్ళు. సో ప్రధానంగా ఇక్కడ ఎడ్యుకేషన్ చేయలే కాబట్టి నో అని చెప్పి సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసినట్టు ఇక్కడ మీకు సంబంధించి మీ యొక్క మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఎస్సీ కాబట్టి అప్లై చేయడానికి పూర్తి వీడియో ప్రాసెస్ మీకు లైవ్ డెమో చేయడానికి అయితే అవకాశం లేదండి. సో ఈ విధంగా మీరు చేసుకోవచ్చు అని చెప్పేసి వీడియోనే చేస్తున్నాను. సో ఇక్కడ మనకు పిన్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. సో పిన్ కోడ్ అనేది ఎంటర్ చేయాలి. సో నేను పిన్ కోడ్ అయితే ఎంటర్ చేశాను. అలాగే ఇక్కడ మనకి డోర్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో డోర్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో డోర్ నెంబర్ ఎంటర్ చేసినాక ఇక్కడ ఈమెయిల్ ఐడి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆప్షనల్ అయితే ఏం కాదు, మీకు ఏదైతే స్టార్ గుర్తున్నాయో అవి మాత్రమే మెన్షన్ చేయాలి. ఈమెయిల్ ఐడి ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మీకు అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు సంబంధించి అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. అడ్రస్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకు సేవ్ టు కంటిన్యూ అని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఫర్దర్గా ఎలిజిబుల్ స్కీమ్ అని చెప్పేసి ఆప్షన్ మీదకి రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు డేటా అనేది ఏ దానికి మీకు slab one, slab two, slab three అని చెప్పేసి two lakhs, three lakhs, five lakhs అని చెప్పేసి చెప్పాను కదా. సో మీకు ఎంత అమౌంట్ కావాలని చెప్పేసి అక్కడ చూపించడం జరుగుతుంది. సో అమౌంట్ని బట్టి మీకు మీరు ఎంత అయితే కట్టగలరనుకుంటున్నారో ఆ అమౌంట్ అనేది ఇక్కడ మెన్షన్ చేసుకొని అటు ఎలిజిబుల్ స్కీమ్ అని చెప్పేసి అంటారండి. అక్కడ క్లిక్
సో అక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి ఆ, ఏ బిజినెస్ కొరకు మీరు తీసుకోవాలని చెప్పేసి ఆప్షన్స్ ఉంటాయి. అవి సెలెక్ట్ చేసుకుని ఎస్ఆర్ నో క్లిక్ చేసి మీరు సబ్మిట్ చేసిన వెంటనే మనకి డేటా సేవ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఓసీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ సంబంధించి వాళ్ళు ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోండి. సో ఇదండి వీడియోలో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.